ఒక మనుషుడికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో పెద్దవాడు తండ్రి మాటని ఎన్నడూ మీరలేదు. మరియు చిన్నవాడు తండ్రి చెప్పే ఏ మాటను లెక్క చేసేవాడు కాదు. ఒకానొక రోజు చిన్న కుమారుడు తండ్రి వద్దకు వచ్చి తండ్రి ఆస్తిలో తనకు వచ్చు భాగము నిమ్మని అడుగగా, తండ్రి బాధగా తన ఆస్తిలో భాగాన్ని చిన్న కుమారుడికి పంచిపెట్టెను. తండ్రి ఇచ్చిన ఆస్తిని తీసుకొని చిన్న కుమారుడు ఎంతో సంతోషముగా దూరదేశమునకు ప్రయాణమాయెను. అచ్చట తన ఆస్తిని స్నేహితులతోనూ దుర్వ్యాపారముతోనూ పాడు చేసెను. తరువాత ఆ దేశములో కరువు రాగా వాడు వెళ్ళి ఆ దేశస్థునిలో ఒకని చెంత పందులు మేపుటకు చేరెను. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి క్షమాపణ అడిగెదనని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉండగానే తండ్రి వానిని చూచి పరుగెత్తెను. అయితే కుమారుడు, నీ కుమారుడు అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. తండ్రి వానిని కౌగిలించుకొని తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వానికి కట్టి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతట వారు సంతోషపడసాగిరి.